నువ్వు మాత్రం ఇక్కడ కూర్చొని ఇలా బాధపడుతూ ఉండు, వాడు మాత్రం అక్కడ అన్ని బాధలు పక్కన పెట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అయినా నువ్వు వాడిని మర్చిపోవడానికి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు? అవును రచన, ఉషా చెప్పింది నిజమే, నువ్వు వాడిని మర్చిపో. ఎలాగో మీ బావకి నువ్వంటే ఇష్టం కాబట్టి మీ బావనే పెళ్లి చేసుకో. ఈ రోజుల్లో అబ్బాయిలు అమ్మాయిలని సిగరెట్ కాల్చిన తేలిగ్గా వాడుకొని పారేస్తున్నారే. మనమే వాళ్ళ గురించి పిచ్చోల్లా తలుచుకొని బాధపడుతూ ఉంటాం.
అది కాదే.
ఇంకేం చెప్పకు, మీ బావ ఫోన్ చేస్తే ఓకే అని చెప్పు అంతే. ఆ సిద్ధుగాని చేసుకుంటే లైఫ్ లాంగ్ నరకం చూస్తావు. అదే మీ బావని చేసుకుంటే ప్రతి క్షణం నవ్వుతూ ఉండొచ్చే.
అరే ఎన్ని రోజులు ఇలా బాధపడతావురా నువ్వు ఇంకా?
నువ్వే చెప్పావు కదరా లైఫ్ ఓ జర్నీ లాంటిదని. ఆ జర్నీలో ఇదో పీడకలు అనుకుని మర్చిపో.
డైలాగులు చెప్పడానికి బాగానే ఉంటుందిరా, కానీ చేయడానికే ఇబ్బందిగా ఉంటుంది.
రే, ఆ అమ్మాయి నీకు దూరమైంది అంటే ఇంకొక అమ్మాయి నీ లైఫ్లోకి వస్తుందనే కదరా అర్థం. అందుకే చెప్తున్నా, అమ్మాయిని మర్చిపో, అది నీకు కరెక్ట్ కాదు.
ఒరే నా మాట వినరా సిద్ధు, ఇంకో అమ్మాయిని ప్రేమించరా, అప్పుడైనా ఈ రచనని మర్చిపోతావురా కనీసం.
అరే నీకోసం నీ లైఫ్ పార్ట్నర్ ఎక్కడో చోట పుట్టే ఉంటుందిరా. అది నీకోసం 100 స్పీడ్లో నీకోసం వస్తుందిరా. అది నీకోసం 100 స్పీడ్లో నీకోసం వస్తుందిరా.
బాధపడకు రచన, వాణ్ణి కరెక్ట్ కాదు. నడి రోడ్లో నిన్ను అనుమానించినోడు నీతో లైఫ్ లాంగ్ ఉండలేడు. దయచేసి వాణ్ణి మర్చిపో.
నేను ఆల్రెడీ మర్చిపోయాను బావా, ఇప్పుడు మళ్ళీ నువ్వే గుర్తు చేస్తున్నావు.
డైరెక్ట్గా చెప్తున్నాను, నువ్వేమైనా అనుకో, నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఆల్రెడీ ఒక అబ్బాయిని లవ్ చేసి మోసపోయాను, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. ఇంతలోనే మళ్ళీ ఇంకో అబ్బాయి అంటే ఎలా నమ్మగలను బావా?
నేను నీ భావనే.
నువ్వు మొగాడివే కదా బావా. I'm sorry బావా, నాకు కొంచెం టైం కావాలి.
జింగ్ టా జిగ్ జిగ్ టా జిగ్ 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 టా టిక్ జింగ్ టా డు టా టు టా. నా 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 నా.
అరే నాకు 500 చేంజ్ కావాలరా.
లేవురా.
ఇస్తావా ఇవ్వా?
లేవు బే.
నాకు ఎలాగైనా కావాలరా.
ఎన్నిసార్లు చెప్పారా? లేవు.
ఇస్తావా ఇవ్వా?
లేవు.
హలో, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతారేటండి?
ఇంకేం కావాలి?
ఇవాళ చేంజ్ కావాలంటే ఇచ్చారు, రేపు కూడా కావాలంటే?
కావాలా? కావాలా?
కావాలి.
కాల్ చేయి.
ఏ ఏ ఏ సిద్ధు, అరే మొద్దు, చాలురా, ఈ ప్రపంచంలోకి రారా. అరే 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 చిక్కిలి, గిలిగిలి. అరే అరే వెళ్ళిపోయిందిరా.